దివ్యాంగులు ఉండొచ్చు, దేనికి నాకు ఉన్నటువంటి అవయవానికి తప్ప నాకు కాదనేటువంటి ఆలోచన చేసుకోవాలి. ఒకటే చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే మీ ఆలోచననే విత్తనం, అదే మీకు వచ్చేటువంటి పంట. ఇప్పుడు ఉన్నటువంటి రాజు ఉన్నాడు, రాజు ఆయన పిహెచ్డి చదువుతున్నంటే ఆయన ఒక సంకల్పం ఉన్నది. నేను దివ్య నేను దివ్యాంగు దివ్యాంగునైనా కూడా నేను ఒక పీజీ చేస్తున్నా పీజీ చేస్తున్నా పీజీ చదువుతున్నా, నా సమాజానికి ఏమైనా చేయాలి, నా తోటి వాళ్ళు బాధపడే వాళ్ళకు కూడా నేను కూడా ఒక దిక్సూచి కావాలనేటువంటి దాని మీద ఆయన నిర్విరామం కృషి చేస్తున్నటువంటి రాజుగారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు.
డిజేబుల్ అంటేనే ఛాలెంజ్.
ఎందుకంటే దివ్యాంగులు అనగానే చాలా మంది ఏమంటారు అంటే చాలా మంది మజాక్ కూడా వస్తుంటారు అనమాట. దివ్యాంగులు అంటే ఏం రాబాయ్, మీకు రిజర్వేషన్ వస్తుంది, ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది, జాబ్ ఈజీగా వస్తుంది, దాని తర్వాత నీకు పెన్షన్ వస్తుంది, అవి వస్తుంది ఇవి వస్తుంది అని ముచ్చట చెప్తారు. నువ్వు ఒకటి కోరుతున్నావు అంటే సకలాంగులు ఉన్నారు కదా, సకలాంగులు ఒక్కొక్క రోజు చెప్తున్నా కదా, దివ్యాంగులు లేక ఒక్క నిమిషం కూడా బతకలేరు, ఒక్క నిమిషం కూడా బతకలేరు అంటారు. కన్ను ఒక్క నిమిషం కళ్ళు మూస్తేనే కింద మీద అవుతాం, రెండు రెండు సార్లు చేతులు కింద మీద అయితే పని చేయకపోతే కింద మీద అవుతాం, కాళ్ళు పని చేయకపోతే కింద మీద అవుతాం, చెవులు వినిపించకపోతే కింద మీద అవుతాం, మాట రాకపోతే కింద మీద పరిస్థితులు కనుక దయచేసి చెప్తున్నా కదా, సకలాంగులు ఎవరైతే నిజంగా చెప్తున్నా కదా, దివ్యాంగులు నిజంగా గొప్ప వ్యక్తులు. ఎవరైతే దివ్యాంగులను నిర్లక్ష్యం చేస్తారో, దివ్యాంగులను ఇన్సల్ట్ చేస్తారో, దివ్యాంగులను అటువంటి దాని మీద ఆ మజాక్ చేస్తారో వాళ్ళు నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు నిజంగా చెప్తున్నా వాళ్ళు ఆ రకమైనటువంటి వ్యక్తులు తప్ప మీరు కారనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా. మీ లోపల అచంచలమైన శక్తి ఉన్నది కనుక ఆ శక్తిని ఎట్లా వెలికి తీయాలనేటువంటి ఆలోచన చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఎందుకంటే అద్భుతమైనటువంటి తెలివితేటలే మనకు, ఆ తెలివితేటలతోని మనం ఎట్లా ముంగడుకోవాలి, ఏ రకంగా.